వర్లి ఒకడు బాయ, వంటక తిని ఒకడు బాయ అన్నట్టున్నది. వర్లి వర్లి మనం పోయినాము. ఇప్పుడు వండుక తినంగా సరిపోక బిర్యానీ కావాలని చెప్పేసి మంత్రివర్గంలో ఎవరిని పెట్టాలని చెప్పి ఢిల్లీలో మంతనాలు అవుతున్నాయి. ఎవరిని పెట్టాలరా నాయన అని అంటే తెలంగాణ కోసం కొట్లాడినోడు కాదు, కాంగ్రెస్లో ఉన్నోడు కాదు, నడమంత్ర పోడు వస్తాడు, మంత్రి పదవి కొట్టుకొని పోతాడు. నడిచేది నడుస్తూనే ఉంటుంది, హైకమాండ్ చూస్తూనే ఉంటుంది, మనం ఇట్లా వర్లి వర్లి మనం పోతూనే ఉంటాం. కానీ ఒక్క మాట చెప్పాలి, ఇంత వర్లినోళ్ళము మేము గట్టిగా వర్లితే మీరు ఉండు కష్టమైందని చెప్పాలి. మరి మా సూర్య బరాబర్ మంచిగా చెప్పిండు. ఇప్పటిదాకా వర్లిన దానికి పది రెట్లు డిజిటల్ సౌండ్ తోటి మీరు చెప్పిన ముప్పై తారీఖు పోతారా, ముప్పై ఒకటో తారీఖు పోతారో, ఏ తారీఖు పోతారో బరాబర్ రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర కూర్చోవాల్సిందే. మీరు చెప్పిన ప్రజాపాలన ఏంది చెప్పారు కదా, మీ ధర్నా చౌక్ లేదు ఈ రాష్ట్రంలో, తెలంగాణ ధర్నా చౌక్తో వచ్చింది, ధర్నా చౌక్ మీకు వదిలిపెడుతున్నాం అన్నారు, వదిలిపెట్టారు ధర్నా చౌక్. వాళ్ళే చెప్పి చెప్పిన ప్రకారం ఉన్నారు. ధర్నా చౌక్ మనకు వదిలిపెట్టారు, మంత్రి పదవులు వాళ్ళకు వదులుకున్నారు, సరిపోయింది, ఇంకేం రాలే. ప్లాట్లు ప్లాట్లుగా రియల్ ఎస్టేట్ ఎట్లా పంచుకుంటారో తెలంగాణని ఎవడు వాడు పంచుకోవడం, వారి కులాల వారు పంచుకోవడం, వాళ్ళ యొక్క వర్గాల వారికి పంచుకోవడం, వాళ్ళ కుటుంబాల వారికి మార్చ పంచుకోవడం అనేది ఒకటి అలవాటు అయిపోయింది. దురదృష్టం ఏంటంటే ఏ విలువలకు వ్యతిరేకంగా, ఏ పద్ధతికి వ్యతిరేకంగా ఉద్యమకారులు కొట్లాడిరో, ఏ ఉద్యమకారులు తమ జీవితాలు బలి తీసుకున్నారో, ఏ ఉద్యమకారులు తమ సంసారాలను పోగొట్టుకున్నారో, జైళ్ళకు పోయినారో, దానికి భిన్నంగానే ఇవాళ ఏ ప్రభుత్వం వచ్చినా నడవడం అనేది అత్యంత దురదృష్టకరం. మనం బరాబర్ దీన్ని దించాలి. కేవలం సంక్షేమ బోర్డు మాత్రమే కాదు, యావత్ తెలంగాణ సంక్షేమం కోసం మేము కొట్లాడుతున్నాము. ఈ సంక్షేమం కోసం కొట్లాడుతున్నందుకు నేను ఇస్తున్నా, ఆయన ఇస్తున్నాడు, ఇగో ఈ పదవి నే ఈ అవకాశం మీకు ఇచ్చిన, ఇన్ని వందల కోట్లు ఇచ్చిన అంటున్నారు కదా. నువ్వు ఇట్లా ఇస్తున్నాను రోజు పేపర్లు వేసుకోవడానికి ఇవ్వడానికి చెయ్యి మాది అని చెప్పాలి. నువ్వు వేస్తున్నా అంటారు కదా, నేను ముఖ్యమంత్రిని అంటారు కదా, రేవంత్ రెడ్డి ఇచ్చిండు, కేసీఆర్ ఇచ్చిండు అంటారు కదా. ఎవరు ఇచ్చినా కూడా ఒక మాట చెప్పాలి చాలా స్పష్టంగా. నేను ఇవాళ ఎల్ల ఉన్న ఇది సమస్య కాదు, ఎవరిచ్చినా ఎవరి ఇంట్లోకి వెళ్ళి ఇయ్యలే. ఈ రాష్ట్రం వచ్చిందంటే మా వాళ్ళు వచ్చింది. నువ్వు ఏం పని చేసినా, నువ్వు ఈ రాష్ట్రంలో ఇది చేసినా, చివరకు దిక్కుమాల అందాల పోటీ గురించి నువ్వు క్లెయిమ్ చేసుకున్నా, మేము చెప్తేనే నువ్వు రేవంత్ రెడ్డి పోయి ఆ ఇంగ్లాండ్ మా పేరు మాడియానా మీడియానా మ్యాగియా ఎవరో ఒక ఆమె, ఆమె దగ్గర నువ్వు ఫోటో దిగినా మా పుణ్యమే. నిజమా కదా? అంతే కదా. అడ్డమైన వాళ్ళతో తిట్టు తింటున్నా, దిక్కుమాలతో తింటున్నా అంటే కూడా నేను ఎన్నడో చెప్తున్నా, మన మన చెప్పిన మంచి మాట గుర్తు చేసి నన్ను ఒకరు అడిగిన మొన్న, అందగత్తల పోటీ అంటున్నారు కదా, ప్రపంచంలో ప్రజల కోసం పనిచేసిన కంటే సుందరమైన వాడు లేడు, ఉద్యమం కంటే మనోహరమైనది లేదు. మనమే నిజంగా మాట్లాడుకోవాలంటే పోటీ పడేటువంటి అందగాలము సుందరిమణులు మనమే. మన ఆడబిడ్డలే ఈ రాష్ట్రం కోసం కొట్లాడింది.
అందుకోసం ఎవ్వరు కూడా తల వంచి తిరగవలసిన అవసరం లేదు. ఈ దిక్కుమాల బోర్డులో ఉండి రేపు ఏమి ఇస్తారు ఏం చేయరు వేరే సంగతి, కానీ శాశ్వతంగా మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. ఎవరికి చెప్పినా తెలంగాణ ఉద్యమకారుడికి ఇచ్చే గౌరవంలో కాస్త తగ్గినా సరే బరాబర్ కొట్లాడాలి. అది మనకిచ్చే పెన్షన్ కంటే మనకిచ్చే ఇండ్ల స్థలం కంటే చాలా పెద్దది. దానికి ఇవ ఈ మాత్రం జరుగుతుందంటే నేను ప్రతిసారి ఎందుకు వస్తున్నానంటే ఇక్కడ ఉన్నారు యాదగిరి గారు ఉన్నారు, తర్వాత రామరెడ్డి గారు ఉన్నారు, మా సోమన్న అయితే డే వన్ నుంచి తెలంగాణ ఇంటి పార్టీ అనుకోండి, అంతమంది జేఏసీ అనుకోండి, ఎన్ని కష్టాలు పడ్డాడో. అన్నిటికంటే ఆశ్చర్యం ఏమిటంటే ఈ రాష్ట్రం లోపల అత్యంత తెలంగాణ ఉద్యమం బలహీనంగా నడిచింది, టీఆర్ఎస్ పార్టీ బలహీనంగా ఉండే అని చెప్పినటువంటి ఖమ్మం జిల్లాలో మొత్తం తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసిందే ఆనాడు కొలిశెట్టి రామదాస్ గారు కానీ మిగతా వాళ్ళు కానీ ములికి పునాది పడిదే ఖమ్మంలా. దురదృష్టం ఏంటంటే పాలకులనే వాళ్ళు పక్క రాష్ట్ర పక్క రాష్ట్రమైనటువంటి దగ్గర నుంచి వలస వచ్చి ఆధిపత్యంతో ఖమ్మం అంటే అది ఒక్కొక్కరు గుమ్మం అయిపోయింది. మనం ఖమ్మంలో ఉన్న ప్రజలు మాయమైపోయారు, తెలంగాణ మొత్తంలో ఉద్యమకారులు మాయమైపోయారు. ఇది ఇప్పుడు తెలంగాణ నడుస్తూ ఉన్నది. అందుకోసం దీన్ని ఒక్క రోజుతో వదిలిపెట్టేది కాదు. ఇంకా మనకు చాలా కష్టాలు ఉన్నాయి, ఎవడు పట్టించుకోడు. నేను అడుగుతున్నా కష్టాలు ఉన్నాయంటే మీకు చెప్తా ఉన్నా. ఎప్పుడు జరిగింది ఉద్యమం? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం జరిగింది. నీ తెలంగాణ అమరుల స్తూపం ఎవరు కట్టిండ్రు? ఎక్క యాదగిరి గారు మిగతా వాళ్ళు కానీ ఆనాడు డిజైన్ ఇచ్చిండ్రు. ఆ ప్రభుత్వంలో ఆనాడు కడితే ఇప్పటిదాకా ఇంతమందికి బ్రహ్మానంద రెడ్డి టైంలో ఎంతమంది చచ్చిపోయినరు? మూడు వందల అరవై తొమ్మిది మంది డెబ్బై తొమ్మిది మంది చచ్చిపోయినరు. అయినా కూడా కాదు బ్రహ్మానంద రెడ్డి పార్క్ ఉంటుంది. ఈ రాష్ట్రంలో కూడా ఇప్పటిదాకా అరవై తొమ్మిదిలో చచ్చిపోయిన వాళ్ళు లేదా అరవై తొమ్మిదిలో కొట్లాడిన వాళ్ళు ఇప్పటికి రోజుకొకరు చచ్చిపోతుంటే ఎవడు మందలిచ్చేటోడు లేడు, ఎవడు పలకరించేటోడు లేడు. నేను పాశం యాదగిరి గారు గద్దరన్న గారు ఒకసారి నా సందర్భంలో చెప్పినప్పుడు సంగంరెడ్డి సత్యనారాయణ ఒక మాట అన్నాడు, మిగతా వాళ్ళు అన్నారు మాకు కలుసుకోవడానికి ఏ సందర్భం లేదు, చచ్చిపోయేటప్పుడు చావు దగ్గర పలకరించుకోవడం తప్ప ఏం లేనటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న మేము మాకు ఎవడు ఏమిచ్చుడు, ఎవడు పలకరించు, మేము ఉన్నామా సచ్చినమా అని సూచన అని అడిగిండు. ఇంతకంటే అన్యాయం ఉంటుందా? ఈ రాష్ట్రం కోసం కొట్లాడే ఒక స్వతంత్ర యోధుడికి కనీసం చచ్చిపోతే మనిషి శ్రద్ధాంజలి ఘటించకపోగా ప్రభుత్వానికి సోయి లేకపోతే ఇంతకంటే అన్యాయం ఏముంటుంది? జీవితం అంతా కొట్లాడారు కదా, ఒక్కరోజు కాదు రెండు రోజులు కాదు కొట్లాడితేనే కదా ఈ రాష్ట్రం వచ్చింది. అరవై తొమ్మిదిలో వాళ్ళు పునాది ఎత్తే నువ్వు రెండు వేల ఒకటిలో లేదు పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిన్న నిన్ననే కదా ఇరవై ఆరు సంవత్సరాల పెళ్ళిళ్ళంతా చనిపోయినటువంటి వర్ధంతి నేను జరుపుకున్నాం మనం. నేను అనున్న సూర్య మంచిగా జ్ఞాపకం చేసిండు. నేను నిన్న పోస్టింగ్ పెట్టే టైంకి ఇంకా ఇన్సిడెంట్ జరగలేదు. మీరు చూసి ఛత్తీస్గఢ్లో మనుషుల కోసం కొట్లాడిన వాళ్ళు, ప్రపంచంలోనే మానవీయులు ఎట్లా ఉండాలని చెప్పి కొట్లాడినటువంటి వాళ్ళు ఆదివాసులు పట్టుకుని ఎలాంటి వాళ్ళని ప్రపంచం కోర్టు ఏది చెప్పినా సరే ఏది చెప్పినా సరే మేము మనుషులు వెలగబెడితే వీళ్ళు అప్ప చెప్పినట్టయితే స్తూపాలు కడతారని అన్నారు కదా. ఏమి మరి వాళ్ళ స్తూపాలు ఇంత ఇంతమంది స్తూపాలు ఉన్నాయి కదా మన దగ్గర. నేను అడుగుతా ఉన్నా, నీ ఇవాళ అడగాల మనం. ఇవాళ మనము మన కోసం కొట్ మన కోసం కొట్లాడిన కోసం ఎంత గౌరవం ఇవ్వాలి, ఎంత గౌరవం ఇవ్వాలి. నేను ఇంకో మాట అడుగుతున్నా, అంత్యక్రియలకు కూడా అవకాశం ఇవ్వకుండా తగలబెట్టులు ఎట్లున్నారో బతికుండగా పలకరించకుండా వదిలిపెట్టడం కూడా అంతే నేరమని అనాలి.
బతికుండగా కూడా వాళ్ళు చచ్చిపోతే కనీసం ఎవడు అంత్యక్రియలు రాకపోవడం కూడా అంతే అవమానం. మన శరీరాన్ని అప్పచెప్పే లాభం, శరీరాన్ని అప్పచెప్పే లాభం అంటున్నా నేను. అందుకోసం మీ అందరికీ ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. మీరు అందరూ ఎక్కడ ఏ ఉద్యమానికి కష్టం ఉన్నా మేమందరం కాకులు లెక్కన వాళ్తాము, కాపాడుకుంటాము, వాళ్ళ బాధ ఏందో ప్రపంచానికి చెప్తామని మనం చెప్పాలి. మన బాధ్యత. ఈ రాష్ట్రంలో నాకు తెలిసిన ఒక రెండు మూడు వందల మంది ఉద్యమకారులు ఇళ్ళకి పోయి ఉన్నా, ఎప్పుడు కష్టంలో ఉన్నప్పుడు కానీ చావులైనప్పుడు కానీ అది బాధ్యతగా చేయండి ఎవరైనా సరే. రేపు ఏమైతే ఏం ఈ విలువలు ఎక్కడి నుంచి రావాలంటే కేవలం ఇంతమంది సంక్షేమ బోర్డు కోసమే కాదు, మనకు మనంగా ఐక్యంగా ఉండడానికి, మనం మనం మనముగా ఒక ఉద్యమకారుల కులంగా ఉండడానికి. అంటే కులాల వారికి మంత్రులు మంత్రులు మీరు మీరు ఏ కులాల వారికి మంత్రులు మీరు పంచుకోండి, కానీ మరి మా వాటా ఏంది, మా బెర్త్ ఏందని మనం అడగాలి కదా. ఇవాళ అడగాల్సిన సందర్భం వచ్చింది. అరే బాబు మీరు ఏం చేస్తున్నారు, మీరు చేస్తున్నారు, కానీ ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర జరుగుతున్న మీటింగ్ ఏది ఉందో మీకు డెడ్ లైన్ పెట్టింది. జూన్ రేపు వచ్చేసరికి రేపు ఏం కావచ్చు, పదకొండు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఎక్కడున్నాము ఏమైనామని ప్రశ్నించే సందర్భం వచ్చింది. వంద శాతం డిమాండ్ చేయాలా. నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను చాలా సందర్భంలో మాట్లాడున్నా చాలా విషయాలు. మీరు రెండు మూడు వేల రూపాయల పెన్షన్ ఏమైంది, మీకు కళ్యాణ లక్ష్మి ఏమైపోయింది, షాదీ ముబారక్ ఏమైంది, మీరు ఎట్లా ప్రశ్నిస్తున్నారో తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తానన్నటువంటిది ఏమైందని చెప్పేసి ఇవాళ ప్రశ్నించదలుచుకున్నటువంటి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవితక్కను ఎవరో అడగాలి, వాళ్ళ బాధ్యత అది. ఎందుకంటే ప్రతిపక్షంగా ప్రజల సమస్య పరిష్కరిస్తారు కదా. నేను ఈ సందర్భంగా ఇంత సభాముఖంగా ఓపెన్గా ఎందుకు చెప్తున్నంటే గతంలో చాలా సందర్భాలు మళ్ళీ చెప్తానా, బాధ్యత గల ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఇవాళ అసెంబ్లీలో నిలదీయాలి. ఏం చేస్తారు ఇన్నిసార్లు వాళ్ళు ఇవాళ ఇందిరాపార్క్ దగ్గర కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, నిన్న మొన్న అదే పాలకుర్తిలో కావచ్చు, రోజు ఒక దగ్గర మీటింగ్ పెడతానున్నారు. పాపం వాళ్ళు సొంత ఖర్చులతోటి ఏం తిప్పలు పడుతున్నారో చేస్తున్నారు. మీ అందరికీ చివరిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మన కోసం మనం కొట్లా.